సఫాయి మిత్ర, సత్కార్ శిబిర్, ఇది వర్కర్స్ రిలేటెడ్ కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా ఎంహెచ్ఓ ఉన్నారు. ఇంకెవరు ఉన్నారు?
ఎస్ఎస్.
ఎస్ఎస్ ఉన్నారు. అంటే నేను అనేది ఈ హెల్త్ కేర్ సెంటర్స్ ఉన్నాయి కదా మనకు, అంతే కదా?
Medical officers.
Medical ఆఫీసర్స్లో ఎవరైనా సరే యాక్టివ్గా ఉన్నవాళ్ళు, ఓకే, ఒక నోడల్ ఆఫీసర్ పెట్టి వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వడానికి ఒక ముగ్గురు కూడా మోర్ ఇంపార్టెంట్. సో ఇదన్నీ చేయాలి. అందరూ 100% సైట్ మన ఫ్లడ్స్ లేక 100% ఇన్వాల్వ్మెంట్ చేయగలిగాము. ఈ విధంగా 100% ఇన్వాల్వ్ చేయాలి. దీనికి మీరు కూర్చొని ప్రోగ్రామ్ డే వైజ్, సపోజ్ స్వచ్ఛతాకి భాగీదారి ఈ ప్రోగ్రాంలో కంప్లీట్గా నోడల్ ఆఫీసర్, ఈస్ట్కి ఒక నోడల్ ఆఫీసర్, వెస్ట్కి ఒక నోడల్ ఆఫీసర్, ప్రత్తిపాడు, ఇట్లా కాన్స్టిట్యుయెన్సీ వైజ్ ముగ్గురు నోడల్ ఆఫీసర్స్ ఈచ్ స్కీమ్కి ఉండాలి. ఓకే, స్వచ్ఛతాకి భాగీదారి, సంపూర్ణ స్వచ్ఛత ఇంక్లూడింగ్ స్వచ్ఛత లక్ష్య, దీనికి ఒక ముగ్గురు నోడల్ ఆఫీసర్స్, మూడో ప్రోగ్రామ్కి యాక్టివిటీకి ముగ్గురు నోడల్ ఆఫీసర్స్ని ఫైల్ రెడీ చేయండి.